నాకు నాకు గుండెలు గుండెలు గుబ గు అంటున్నాయి ఎందుకంటే నేను మిత్రుడు జీలగరకు ఆ సిట్టి పంపితే సిట్టి జీలకర్రకి ఇవ్వలేదు వాళ్ళు మంచి సాహితీ తర్వాత పృథ్వీ పంపిన సో ముఖ్యమంత్రి గారు రాకముందే అనుకున్నా అయితే ఎందుకంటే వాళ్ళన్న వచ్చిన తర్వాత ఆయన గుస్స వాళ్ళన్న పెద్దన్న నాకు మంచి దోస్తు మేమిద్దరం కలిసిపోతుంటే ఆ ఊర్లో నేను స్కైలాబగాడు ముగ్గురం తిరుగుతుంటే బాగా వారు నేను ఎంపిటీస్తున్నప్పటి నుంచి తెలుసు నాకు వయసులో కొంచెం అటు ఉన్నా చాలా ప్రేమ కలుగుతున్నా నన్ను పిలిచి ఆ పుస్తకం పెంచినప్పుడు మీరు బాగుండరు నాకేమో గుండె గుండెలు గుప్పగా ఎనిమిదేళ్ళు ఎమ్మెల్సీ చేయకుండా ఎవరిని అను కాదు అప్పుడు కూడా ఇప్పుడు కూడా ఎవరు తిట్టే బాపది కాదు నేను చిన్న తప్పించుకొని పోదామంటే మా చిన్న ఈయనొచ్చి మా అప్పుడు పిలిచి పిలిచి పిల్చు అంటేనే రెండు గంటలు కూర్చు మూడు గంటలు కూర్చున్నారు లోపల అప్పుడు విరది పిలిచినారు ఇప్పుడు నేను ఏం చేయాలని అర్థం కాక మీ చాలా అంటే నేను రాజకీయాలు నేను నాకు రాజకీయాలు లేవు బాబు నాకున్నది ఒకే ఒక రాజకీయం అది సత్యనా బతికిన ఎర్రజెండ రాజకీయమే అంటే ఎర్రజ మళ్ళా దాంట్లో దాంట్లో కూడా సీరియస్గా నేను దాంట్లో కూడా సీరియస్గా ఎర్రజెండా ఉంది కాదు ఏదో వాళ్ళు మంచిగా చేస్తారు నమ్మటోని ఈ ఈ యాదన కనుక వేదికపైనున్న పూజ్యులు అన్నయ్య రేవంత్ రెడ్డి గారు వారు మా అరే మా ఊరి పక్కన ఊరు రయ్యా మీరేమనుకోండి ఊరి పక్కన ఊరు పాలం ఊరు మధ్యలో మాకు జగన్ అనిగా నా ఫ్రెండు ఉన్నాడు అంత అన్నయ్య నేను ఏ రాజకీయాలతో ఉన్నా మధుర ఇరవై ఏళ్ళ నుంచి మధుర పోతా ఉంటాను ఎందుకంటే బయట తనిఖో నాలుగు రోజులు ఉంటే వస్తే తృప్తి ఉంటుంది ఆయన కృష్ణారావు సార్ నాకు బాగా దోస్తులు వీళ్ళందరూ ఇక్కడ ఉంటే నా ఆలోచనను ఒక ముప్పై ఏళ్ళ నుంచి నేను కొంచెం బుద్ధిగా తన తాత్విక రాజకీయ ఇటు ఎగరకుండా చదువుకొని కాస్త రాసే తత్వాన్ని మరింత వేగవంతంగా సమాజానికి ఏకాస్త ఉన్న పరిమితులు ఇవ్వాలని నేర్పిన తెలుగు పాత్రికేయ రంగంలో నాలర వెంకటేశ్వరరావు స్థాయి తర్వాత ఒక ఖరేళ్ళలో ఒక కర్ణాటకలో జార్జి లాగా ఒక ఆయన పాలగుమ్మి లాగా ఇంకా మహానుభావుడైన ఆయన పొగిడితే చాలా కోపం వస్తాయి కనుక ఈ తెలుగు నేల ఉరము ఒక సందర్భమే కాదు గొప్ప పాత్రికేయులు కే శ్రీనివాస్ గారు ఉన్నారు వారి ముందు మాట్లాడడం అనేది ఎందుకంటే అక్కడ ఉన్నాడు కింద మొట్టమొదటి ఆర్ఏఎస్ ప్రజెంట్ సాంబూర్తున్నాడు మా మిత్రుడు ఏం కా ఉంది అక్క సుధక్కనే ఉంది విరసం ఈ మధ్యలో నేను పాడమంటే ఏం చేయాలి రాజలింగం అనేవా హాయిగా హాయ్ అందుకే వాడు పాపం ఎవరే ఉన్నా అందరికీ మేలు చేసే నేర్నాల కిషోర్ ఉన్నాడు ఇవన్నీ ఉంది అందుకని నేను పాడతా ఎక్కువ మాట్లాడేందుకని ముఖ్యమంత్రి గారు అన్న పొన్నా పొన్నం ప్రభాకర్ అన్న అగ్రికల్చర్ రౌండ్కి వెళ్ళి నాకు దోస్తు బాగా అల్లమ్మ నారాయణన్న నాకు అల్లం నారాయణ అన్న శ్రీనివాస్ ప్రణహిత వాళ్ళు తర్వాత చక్రపా ఇద్దరం స్నేహము ప్రేమ తిట్టడం నన్ను ఆర్యని పిలిచే దమ్ము మల్లెపూర్ లక్ష్యమే ఖాళీ ఉంది యాదన్న కూడా అదే అయితే అక్కడ ఇంగోటి మర్చిపోవాలి తెలుగు నేలపల పల బహుజన తత్వాన్ని బుద్ధుని వాదాన్ని అంబేద్కర్ ఈ దేశం పైన న్యాయమో చెప్పగలిగిన మేధావి దార్శకుడు కంచాయన ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండి కూడా వరంగల్లో ఎట్లా ప్రజలకు చేయవచ్చు చేసి అంబేద్కరిజం ఒకటే కాదు ఒకటైతే కుంపమునుగుతుంది మార్క్సిజం అంబేద్కరిజాన్ని నమ్ముతున్న మాధవరావు గారు ఈ వేదిక పైన సింగరేణి కార్మిక ఉద్యమం నుంచి ఉద్యమకారుణిగా ఎదిగి ప్రజా గీత రచతగా మా మా అన్న మంచి సౌదడు జయరాజు అన్న ఇట్లాంటి వేదిక మీద ఉండటం ఎంత బాగుంటుంది వాడు వాడు పీడిఎస్ నాయకుడు విరసం మల్లారెడ్డి మొత్తం అది ఇప్పుడు పృథ్వీ పృథ్వీ కొంచెం పృథ్వీతో తర్వాత మాట్లాడాలి వానికేం ఆశ వానికే వాడి పాత నా పాత దోస్తు వాళ్ళ ఆయన ఊరికి దొరకపోయి దావత్లు పెట్టి దావతులు పెట్టి వాళ్ళ ఊరిలో వాడి వాడు ఇప్పుడు వచ్చినప్పుడు చెప్తున్నాడు ఇదంతా బాగుంది నేనేం మాట్లాడను అయిపోయింది ఒకటి పాడలా పాడతా పాడతాం జరాగా జరగదు అదే జరాగ జరాడు గద్దరన్న గద్దరన్న పాటకు నా చూపే నా చూపేరిన పాటకు వస్తా పాటకు వస్తా నా నా చూపేరిన రాళ్ళు మెత్తనైపోతావి చెట్ల పాదుల కాడ శలిమలు ఉరుతాయి తీరాన తీతువా తీరాల తీతు ఆకాశివలంటూంది తాబేళ్ళు దరిబావి తాళాలు వేసేను లోగిల్ల కొట్టములో పిచ్చుకలు పలికేను గద్దరంటే గద్దరంటే యుద్ధ గద్దరంటే జగతి కాకుండె బుద్ధుని పాదంబురాదురు నడిసిన గద్దరు కాల్పులు జరిగినాయి మహాకవులంతున్నారు నేను మనిషిని గద్దరనేది పాట రాయలే ఏం రాయలే పాట మీద నువ్వు తోట గెలిచినవు పగబట్టి నువ్వు మురుస్తున్నావు పాట మధ్యలో తరం ఎక్కడైందో డోలక పాట మధ్య మద్ద మాటలు నేర్పాను పాట మొద్ది వారులకు యుద్ధము నేర్పాను

అంటే పదగతులు స్వరజతులు రాయొచ్చు కవిత్వం రాయొచ్చు వసంతం రాయొచ్చు నేను చాలా గమ్మతులు రాస్తాది వేరు సినిమా ఉంటుంది సాహిత్యం వరకు అలా గద్దరణ మీద ఆ పాట మొత్తం పడితే తెల్లారుతుంది కానీ అన్న ఒక పాట అడుగుతున్నా ఎప్పుడు నన్ను అరే అది వాడరు అది వాడరని అరే గల్లీ ఇప్పుడు డోలగలేటప్పులే గల్లే ఉంది ఆగా ఇప్పుడు ఆగు నేను పడతాం అయ్యా గద్దరణ ఎనిమిది రూపము బట్టి కులమును బట్టి గుణమునెంచకండి ఏ కులమైనా ఏ రూపైనా మనిషి లోపల చూడండి ఏలెడంత ముక్కుంటది గద్ద ఇంతే ఎంత ఎత్తుకు ఎదిగితే వింత ఏలెడంత ముక్కుంటది గాని ఎన్ని కోడి పిల్లలను మింగురా